మహేష్ పిలిపిస్తున్నా. తీమచ్చా, తీమచ్చా.
ఫోటో కొట్టేసా. ఇటు చూడండి, ఇటు తీసుకొని ఇటు వచ్చేసేయండి, ఇటు రాబాకండి అమ్మా. ఇటు తీసుకొని ఇటు వచ్చేసి, ఓకేనా?
వీడియో తీస్తున్నారు ఇండియా. బాగున్నారు కండ్రా. తెల్లగున్నారు.
ఒక కుటుంబానికి ఒకటే, ఒక కుటుంబానికి ఐదు మంది ఉన్నా ఒక మనిషి.
ఫోటో కొట్టేసా. ఇటు చూడండి, ఇటు తీసుకొని ఇటు వచ్చేసేయండి, ఇటు రాబాకండి అమ్మా. ఇటు తీసుకొని ఇటు వచ్చేసి, ఓకేనా?
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని సూళ్లూరుపేట మండలంలోని తంగేడిదిబ్బ మరియు తడమండలోని కారిజాత గిరిజన కాలనీ నందు గిరిజనులకి చలి తీవ్రత వల్ల ఎక్కువగా ఇబ్బంది పడుతుందని తెలుసుకొని సూళ్లూరుపేట జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు సుమారు ఒక 200 మంది కుటుంబాలకు దుప్పటి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన పద్మజ గారికి ధన్యవాదాలు చేసుకుంటున్నాము. అలాగే మా నాయకుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఎప్పుడు పేద ప్రజలకు అండగా ఉండాలని, వాళ్ళకి సేవ చేయాలని మాకు సూచనల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్క జనసేన పార్టీ నాయకులకి మరియు ఈ కార్యక్రమం పాల్గొన్న జన సైనికులకి, బీజేపీ మరియు టీడీపీ నుంచి నాయకులు కూడా పాల్గొని ఈ కార్యక్రమం చేపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.